Anantha Spiritual World ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అనగనగా చెన్నై మహానగరంలో అదొక విశాలమైన కాలనీ. దాని పేరు బృందావన కాలనీ. ఆ కాలనీలో ఏ ఇంటిని కనుగొనాలన్నా రెండు ల్యాండ్ మార్కులు. ఒకటి కమలాసని నిలయం, రెండవది దీనదయాల హాస్పిటల్. కమలాసని నిలయం నగసుత హరికృష్ణ దంపతుల ఇల్లు. నగసుత సంగీత విద్వాంసురాలు. ఎంతోమందికి ఉదారంగా శాస్త్రీయ సంగీతం నేర్పుతుంది. ఒకరోజు సాయంత్రం చిన్నపిల్లల క్లాసు జరుగుతున్నది. ఒక ఎనిమిదేళ్ల పిల్లవాడిని తల్లి తీసుకొని వచ్చింది. ఆ పిల్లవాడి పేరు వాసుదేవ్ అని చెప్పింది. పిల్లవాడిని సంగీతం క్లాసులో చేర్చి వెళ్ళిపోయింది. వాసుదేవ్ ఏకసందాగ్రాహి. కమలాసిని ఇంటి ముందు నుండే దీనదయాల ఆసుపత్రికి అంబులెన్సు వెళ్తూ ఉండేవి. ఎంత ఏకాగ్రంగా సంగీతం క్లాసు సాగుతున్నా సరే అంబులెన్స్ శబ్దం వినపడగానే వాసుదేవ్ పాడడం ఆపేసి నారాయణ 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 అంటూ కళ్ళు మూసుకొని ఉండిపోయేవాడు. అప్పుడు క్లాసుకి అంతరాయం కలిగేది. ప్రతిరోజు ఇలాగే జరుగుతుంటే ఒకరోజు టీచర్ గట్టిగా కోప్పడింది. వాసుదేవ్ ఏడుస్తూ క్షమించండి టీచర్ అంటూ దండం పెట్టాడు. టీచర్కి జాలి వేసింది. నాయనా, పాఠం చెబుతున్నప్పుడు నువ్వు ఎందుకు అలా చేస్తావు అన్నది కళ్ళు తుడుస్తూ. అప్పుడు వాసుదేవ్, టీచర్, మా అమ్మ ఏం చెప్పిందంటే అంబులెన్స్ సౌండ్ వినపడినప్పుడు మనం చేస్తున్న పనిని ఆపి ఆ రోగి వెంటనే ఆరోగ్యవంతుడు కావాలని నారాయణ స్మరణ చేయాలని మా ఇంట్లో అందరం అలాగే చేస్తాం టీచర్, అందుకే అలా చేశాను అన్నాడు చొక్కాతో కళ్ళు తుడుచుకుంటూ. టీచర్ కళ్ళే కాదు, అక్కడి పిల్లలందరి కళ్ళు వాళ్ళకు తెలియకుండానే వర్షించాయి. నాయన వాసుదేవ్, నేను కాదురా, నీవే నా గురువని అంటూ కౌగులించుకున్నది టీచర్ అతడి తల నిమురుతూ. టీచర్, నేను పెద్దయిన తర్వాత హాస్పిటల్స్కి అంబులెన్స్ కొనిస్తాను, ఇది మా అమ్మ కోరిక టీచర్ అన్నాడు కళ్ళు పెద్దవి చేసి చేతులూపుతూ. తదాస్తు అన్నది టీచర్ మనసులోనే. అలా ఆరేళ్లు గడిచాయి. సంగీతం చాలా బాగా అబ్బింది వాసుదేవ్కి. అతని తండ్రి గారికి ట్రాన్స్ఫర్ అవడంతో వేరే ఊరు వెళ్ళిపోయారు వాళ్ళు. అలా కాలం గిరిన తిరిగిపోయింది. ఒకరోజు పొద్దున ఓ పిల్లవాడి చేయి పట్టుకొని తెల్లని డ్రెస్సులో హుందాగా ఉన్న వ్యక్తి కమలాసని ఇంటి గేటు తీసుకొని లోపలికొచ్చాడు. అమ్మా, ఎవరో వచ్చారు అని చెప్పింది ఇంట్లోని అమ్మాయి. ఇంతలో గురో అజగురో త్యాగరాజ గురో గురో అంటూ పాడడం మొదలుపెట్టాడు వచ్చినతను. వాసుదేవ్ నువ్వా అంటూ లోపలి నుండి గబగబా పరుగులాంటి నడకతో వచ్చింది నగసుత టీచర్. టీచర్ అంటూ ఆమె కాళ్లకు ప్రణమిల్లాడు. అతడిని లేవనెత్తి, ఎలా ఉన్నావు వాసుదేవ్, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, నన్ను మర్చిపోయావా అని అడిగింది టీచర్. అతని కళ్ళ వెంట కన్నీటి దారలు కారుతున్నాయి. అమ్మా, నేనిప్పుడు కార్డియాలజిస్టుని, ఇక్కడే దీనదయాల హాస్పిటల్కు డాక్టర్గా వచ్చాను. ఇప్పుడు నాకు అమ్మ లేదు. తొలి గురువుగా మా అమ్మ నేర్పిన సంస్కారాన్ని వదలరాదని పది అంబులెన్స్లను హాస్పిటల్కు డొనేట్ చేశాను. నాకు భగవంతుడు శక్తినిస్తే ఇంకా కూడా చేస్తాను. వీడు నా కొడుకు దయాసాగర్. సంగీత జ్ఞానం కోసం వీడిని మీకు అప్పగిస్తున్నాను అన్నాడు. ఆ పసివాడిని ఆనందంగా గుండెలకు హత్తుకుంది నగసుత టీచర్. అందుకే మాతృదేవోభవ అన్నది వేదం. ఎంత వారికైనా తొలి గురువు అమ్మే కదా. కన్న తల్లి అయినా అమ్మలాంటి గురువులైనా పసి మనసులలో సంస్కార బీజాలు నాటేది వారే. అందుకే కాల నియమం లేని సంస్కారాలను ఉగ్గుపాలతోనే నేర్పమంటారు మహాత్ములు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మా Anantha Spiritual World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక మొక్కైనా నాటండి.